హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈరోజు వీడియో ఏంటంటే, అక్క సడన్గా మనము ఒక ప్లేస్కి వెళ్తున్నాము, ఒక ట్రిప్కి 2 డేస్ అని చెప్పింది. సో ఎక్కడికి వెళ్తున్నాము ఏంటనేది మీరు నెక్స్ట్ వీడియోలో చూడండి. సో ట్రిప్కి 2 డేస్ వెళ్తున్నామంటే అంత కంగారు ఉంటే అటు నుంచి వచ్చి చేయలేము కదా. సో ముందుగానే చేసేస్తున్నాను అనమాట నేను. అంటే కబడ్డీలో క్లీన్ చేసుకోవడం, వంటగది అది క్లీన్గా పెట్టుకోవడం అన్నీ చేస్తున్నాను అనమాట. నేను ఏమేమి చేస్తాను, ఎలా సర్దుకుంటాను ఏంటనేది వీడియోలో చూసేద్దాం. ఏంటంటే ఈ వార్డ్రాప్ సెట్ చేయడానికి ఏంటంటే ఈ 1 వీక్ బాగా గలేజ్గా అయిపోయింది అనమాట. ఎందుకులా బాగా నీట్గా సర్దేద్దామని చెప్పేసి నేను సర్దేస్తున్నాను. నెక్స్ట్ నుంచి నా వీడియోస్ ఎక్కడెక్కడ వస్తాయి, నేను ఎక్కడికి వెళ్తున్నాను ఏంటనేది కూడా చూసేయండి. నన్ను ఇలానే సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much. బట్టలు అయితే సర్దేసుకుందాం. ఒక్కొక్క వార్డ్రాప్ క్లీన్ చేసేసాను అనమాట. ఇప్పుడు 1 by 1 పెట్టేస్తాను. ఇస్త్రీ బట్టలు వేరేగా, నైట్ డ్రెస్సెస్ వేరేగా, ఇన్నర్స్ వేరేగా, అలాగే 1 by 1 పెట్టేస్తాను. ఇప్పుడు ఎందుకు చదువుతాను ఏంటనేది ఇంట్రడక్షన్లో చెప్పాను కదండి. ఇవన్నీ చేసుకొని వెళ్ళిపోయామనుకోండి, నెక్స్ట్ మనం వచ్చి ఆ టైంలో ఎలా అంటే ఇల్లంతా నీట్గా లేకపోయింది అనుకో, మళ్ళీ అప్పుడు చేయాలంటే చేయలేము. అది ఇప్పుడు సర్దుకొని వెళ్ళిపోతే అటు నుంచి వచ్చిన ట్రావెల్లో చాలా అలిసిపోతాం కదా. అలిసిపోయేటప్పుడు ఏంటంటే ఇంటికి రాగానే పడుకోవాలనిపిస్తుంది. ఆ టైంలో ఇంకేం చేయవసరం లేదు, అలా వచ్చి రిలాక్స్ అయిపోవచ్చు. అందుకని చెప్పేసి నేను ఇప్పుడు అన్నీ చేసుకుంటున్నాను. రేపు నైట్కి వెళ్తాం కాబట్టి ఈరోజు మార్నింగ్ నుంచి స్టార్ట్ చేశాను ఒక్కోటి సర్దడం అనేది. అన్నీ తీయలేదండి, అన్నీ తీయలేం కదా. సో అందుకే వాష్రూమ్లో అవి వాష్ చేసేసాను, ఇల్లంతా క్లీన్గా చేసేసాము, దేవుడి వల్ల అదే క్లీన్ చేసేసాను, అన్నీ అయిపోయి. మెయిన్ థింగ్స్ ఏంటంటే వాల్ డ్రాప్ ఒకటి, కిచెన్ ఒకటి ఉండిపోయింది. ఇది సర్దేసి వంట చేసుకుంటూ కిచెన్ కూడా సర్దేస్తాను. రెండు అయిపోతాయి. రెండు అయిపోయాక ఇంకా ఏముండదు. రేపు మార్నింగ్ ఇంకా ఫ్రెష్గా లేచి రెడీ అయిపోయి అలా వెళ్ళిపోవచ్చు. ఇంకా మనకి అంటే పని చేసామన్న ఒత్తిడి ఏముండదు, ట్రావెల్ కూడా బాగా ఎంజాయ్ చేయొచ్చు అని ప్లాన్తో అయితే నేను ఇలా చేస్తున్నాను. అండ్ ఇంకేమైనా అమ్మ నాన్న దగ్గర ఉండేటప్పుడు మనకి అంత హ్యాపీగా ఉంటుంది కదా. ఇలా రూముల్లో అంటూ ఉండేటప్పుడు ఆ వాల్యూ తెలుస్తుంది. అండ్ ఏంటంటే చెప్తున్నాను కదా, 2024-25 నేను అసలు మర్చిపోలేనని చెప్పేసి. ఆ జీవితంలో ఒక పీడకల్లా మర్చిపోండి అనేసి అన్నా నేను మర్చిపోలేను. అసలు ఏం జరిగింది ఏంటనేది తెలుసుకోవాలనుకుంటే కామెంట్ చేయండి, నేను పక్కాగా అది సిరీస్లో పెడతాను. అండ్ ఇక్కడ ఏంటంటే ఈ బట్టలన్నీ సర్దుకోవాలి. అయితే కాదు, ఏంటంటే మాకు ఇష్టం కాబట్టి మేము ఎవరు ఏమన్నా చేస్తూ ఉంటాం అన్నమాట. ఇంకేంటంటే చాలామంది నన్ను అడుగుతూ ఉంటున్నారు, మీ అక్క ఏం జాబ్ చేస్తుంది, అసలు బ్యాంక్ లైఫ్ ఏంటి ఎలా అని చెప్పేసి. ఆ పర్సనల్ క్వశ్చన్స్ ఏంటంటే నాకు పర్సనల్ కాదు, ఎందుకంటే నేను యూట్యూబర్ని కాబట్టి నాకు పర్సనల్స్ ఏమి ఉండవు. సో అన్నీ మీతోనే చెప్పుకోవాలనుకుంటాను కాబట్టి. బట్ ఏంటంటే ఆమె పర్సనల్ అనేది ఉంటుంది కదా, నేను చెప్పింది మీకు అర్థమైంది అనుకుంటున్నాను. నాకు లేదు కానీ ఆమెకు ఉంటుంది కదా పర్సనల్ లైఫ్, పర్సనల్ టాక్స్ అనేవి తను చెప్పుకోకూడదు అనుకుంటుంది. సో మరి నేను తనకి ఇష్టం లేకుండా మీకు ఎలా చెప్తాను, అంతే కదా, మీకు అర్థమైంది కదా. తనకి ఇష్టం లేకుండా నేను మీకు ఎలా చెప్తానని అనుకుంటున్నారు. ఆమెను ఆల్రెడీ నేను అడిగాను, చాలాసార్లు రిక్వెస్ట్ కూడా చేశాను, చేద్దాం అక్క ఒక వీడియో చేద్దాం, ఒక వీడియో చేద్దామని చెప్పి. నాకు ఇష్టం లేదు, ఆ టాపిక్ తప్పించి ఇంకేమైనా చేసుకో అనేసి చెప్పేసారు. మనకి ఇష్టం లేనప్పుడు మనం ఏమీ చేయలేమండి. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. పక్క వాళ్ళకి ఇష్టం లేదంటే వాళ్ళ పర్సనల్ లైఫ్ తెచ్చి మనం పెట్టకూడదు కదా, మనకి వ్యూస్ వస్తున్నాయి లేదా మన ఫాలోవర్స్ అడుగుతున్నారని చెప్పి. సో అందుకే నేను చెయ్యట్లేదు. ఇంకా బట్టలు అయితే సర్దుతూ ఉన్నాను. మొత్తం అయిపోయాక తీస్తాను, చూస్తూ ఉండండి. ఇంకైతే సర్దేశానండి. ఇప్పుడు బ్యాక్ క్యామ్ అయితే చూపిస్తాను ఎలా సర్దాను ఏంటనేది. బట్టలు అయితే ఇలా సర్దేశానండి. జీన్స్ అన్నీ అక్కడ పెట్టాను, నైట్ డ్రెస్ అన్నీ ఇక్కడ పెట్టాను, ఇన్నర్స్ కింద పెట్టాను. అండ్ ఇక్కడ ఏంటంటే డ్రెస్సెస్ అన్నీ ఇక్కడ పెట్టానండి. ఈ పైన హాఫ్ శారీ పెట్టానండి. ఇలా సర్దుకు ఉన్నాను. అలాగే మా వీడియోస్ నచ్చినట్లయితే do you like, share, subscribe my channel. Thank you for watching. Bye bye.